Hi commandos, welcome to my YouTube channel Aim and Achieve. My name is Raviteja, A P S P constable. Merit list వచ్చిన తర్వాత నెక్స్ట్ ప్రోసెస్ ఏముంటుంది అనేది ఈ వీడియోలో నేను డిస్కస్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. కన్ఫ్యూజ్ అవ్వకుండా మీకు క్లారిటీగా అర్థమవుతుంది. వీడియో అనేది స్టార్ట్ చేద్దాం. వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్, ఎవరైతే ఏపీ కానిస్టేబుల్కి సెలెక్ట్ అయ్యారో అందరికీ కూడా congratulations. Civil constables and A P S P కానిస్టేబుల్స్కి once again congratulations. అయితే వీడియో అనేది స్టార్ట్ చేద్దాం. మెరిట్ లిస్ట్ అంటే సెలక్షన్ లిస్ట్ వచ్చిన తర్వాత ప్రోసెస్ ఏంటి అంటే, ఫస్ట్ ఏముంటుందంటే మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది ఉంటుందండి. ఫస్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ తర్వాత ఏముంటుందంటే మనకి మెడికల్ అనేది ఉంటుంది. మెడికల్ తర్వాత S B enquiry, special branch enquiry అనేది ఉంటుంది. ఇది ఆర్డర్ అండి. అయితే ఈ వీడియోలో మనం డాక్యుమెంట్ వెరిఫికేషన్ గురించి మనం డిస్కస్ చేద్దాం. అయితే చాలామంది ఆస్పిరెంట్స్ డౌట్ ఏమున్నాయి అనేవి వీడియోలో మొత్తం నేను ఆ డౌట్స్ అన్ని క్లియర్ చేస్తాను. అయితే ఫస్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అని మనకి ఎలా తెలుస్తుంది అన్నయ్య అని చాలామంది డౌట్స్. అయితే మీరు ఏమైతే ఏపీ కానిస్టేబుల్కి మీరు ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చారో, మీరు ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్కి మెసేజ్ అనేది వస్తుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ పలానా రోజు ఉంటుంది అని చెప్పి మొబైల్ నెంబర్కి మెసేజ్ వస్తుంది. అని ఆ మొబైల్ నెంబర్ ఇచ్చిన మొబైల్ నెంబర్ ఇప్పుడు పని చేయడం లేదని, నేను వాడట్లేదు అని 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 అనుకుంటున్నారు చాలామంది. మీకు మెయిల్ కూడా మెసేజ్ చేస్తారు. ఒకవేళ మెయిల్ మీరు చూడకపోతే ఎలాగైనా మీకు ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. మీ ఫ్రెండ్ ద్వారా కానీ యూట్యూబ్ ఛానల్స్ ద్వారా కానీ మీకు మెసేజ్ అనేది మీకు తెలుస్తుంది. దానికోసం మీరు కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. ఓకేనండి. Then next, మరి ఇప్పుడు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి ఏమేం సర్టిఫికెట్స్ పట్టుకెళ్ళాలి అంటే, మీరు ఈవెంట్స్లో ఏమైతే సర్టిఫికేట్స్ అక్కడ ప్రొడ్యూస్ చేశారో యాజ్ it ఈస్గా అవన్నీ కూడా ఒరిజినల్స్ అన్నీ పట్టుకెళ్ళాలండి. ఓకే, మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఏమంటే ఒరిజినల్స్ అన్నీ కూడా పట్టుకు వెళ్ళాలి. అన్ని ఒరిజినల్స్ అండి, ఒరిజినల్స్ అన్నీ కూడా ఒక ఆర్డర్లో ఇప్పుడే అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకోండి. ఓకే, మీరు ఏమైతే అక్కడ సబ్మిట్ చేస్తారో టెన్త్ క్లాస్ కానీ, ఇంటర్ కానీ, హయ్యర్ క్వాలిఫికేషన్ ఉంటే హయ్యర్ క్వాలిఫికేషన్ కానీ, క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, స్టడీ సర్టిఫికేట్స్ కానీ, నాన్ క్రీమీలేయర్ సర్టిఫికేట్ కానీ, then next sports certificate కానీ, ఎన్సీసీ సర్టిఫికేట్ కానీ, హోంగార్డ్ అయితే హోంగార్డ్ సర్వీస్ సర్టిఫికేట్ కానీ, ఎక్స్ సర్వీస్మెన్ సర్టిఫికేట్ కానీ, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కానీ, ఏముంటే అవి ప్రతిదీ కూడా ఒరిజినల్ అనేది ఉండాలండి. దీనితో పాటు మస్ట్ ఇంపార్టెంట్ అంటే ఏవైతే ఒరిజినల్స్ ఉన్నాయో ఇవి మొత్తం మూడు సెట్లు, త్రీ సెట్స్ గజిటెడ్ సైన్ పెట్టించుకోవాలండి. ఓకే, మూడు సెట్లు ఉండాలి ఖచ్చితంగా, అవి కూడా గజిటెడ్ సైన్ పెట్టించుకోవాలి. Okay, three sets gazetted sign అనేది పెట్టించుకోవాలి. ఇప్పుడు టెన్త్ క్లాస్ ఉందండి ఒరిజినల్, ఈ టెన్త్ క్లాస్ అనేవి ఒక మూడు, ఇంటర్వ్యూ ఒక మూడు, క్యాస్ట్ సర్టిఫికేట్ ఒక మూడు, ఇలాగ ఈ మూడిట్ల మీద కూడా గజిటెడ్ సైన్ అనేది పెట్టించుకోండి. ఓకేనండి, అది మస్ట్ అండ్ ఇంపార్టెంట్ అండి, చాలా ఇంపార్టెంట్. గజిటెడ్ సైన్ అనేది పెట్టించుకోండి. దాని నెక్స్ట్ ఏంటంటే ఒక ముప్పై ఫోటోలు పట్టుకోండి. ఒక ముప్పై ఫొటోస్ అనేవి మీరు వెరిఫికేషన్కి పట్టుకు వెళ్ళండి. అంటే ఏదైతే మనం కానిస్టేబుల్కి ఫస్ట్ మనం ఫిల్ చేసినప్పుడు ఒక ఫోటో ఇచ్చాం కదండి, అలాంటి ఫోటోలు ఒక ముప్పై పట్టుకెళ్ళండి. ఒకవేళ ఆ ఫోటో లేకపోయింది అనుకోండి, కొత్తగా రీసెంట్గా తీసుకుని ఒక ముప్పై ఫోటోలు పట్టుకెళ్ళండి. ఓకేనా, ఏం ప్రాబ్లం లేదు, ఏం కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. ఓకేనండి, ఇది డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది ఇలా జరుగుతుందండి. Then next medical ఉంటుంది, మెడికల్ తర్వాత స్పెషల్ బ్రాంచ్ ఎంక్వైరీ అనేది ఉంటుంది. అయితే ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్పబోయేది ఏంటంటే, ఎవరైతే సెలక్షన్ లిస్ట్లో పేరుందో మిమ్మల్ని ఆపేవాడు ఎవ్వరు ఉండరండి. చాలామంది భయపడుతున్నారు, మెడికల్ పోతుందేమో, స్పెషల్ స్పెషల్ బ్రాంచ్ ఎంక్వైరీలో నేను మంచోని కాదని చెప్తారేమో, లేకపోతే డాక్యుమెంట్ వెరిఫికేషన్లో పోతుందేమో అని చాలామంది డౌట్స్ అనమాట. ఏమి ఉండదు, ఒక్కసారి కనుక సెలక్షన్ లిస్ట్లో మీ నేమ్ ఉందంటే మిమ్మల్ని ఆపేవాడే లేదండి. డెఫినెట్గా అంత మంచి జరుగుతుంది, అసలు ఎక్కడ రిజెక్ట్ చేయడానికి స్కోప్ కూడా ఉండదు. నెక్స్ట్ మెడికల్ కోసం కూడా నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే మాత్రం ఏమైతే ఒరిజినల్స్ ఉన్నాయో అవన్నీ కూడా జెరాక్స్లు, మూడు సెట్ల జెరాక్స్లు గజిటెడ్ సైన్ పెట్టించుకొని ఇప్పుడే రెడీగా ప్రిపేర్గా ఉంచుకోండి. కంగారు పడ కంగారు పడిపోయి ఏమీ చేయకండి, రెడీగా అన్నీ పెట్టుకోండి. సో ఇంకో చాలామంది ఆస్పిరెంట్స్ డౌట్ ఏంటి అంటే, ఇది మేజర్ డౌట్ అనమాట, ఈ వీడియో ద్వారా మీకు క్లియర్ అవుతుంది. ఇప్పుడు విజయనగరం వ్యక్తి కానీ లేదా శ్రీకాకుళం వ్యక్తి కానీ, ఓకే, విజయనగరంలో ఉన్న వ్యక్తి కానీ లేదా శ్రీకాకుళంకి సంబంధించిన వ్యక్తి కానీ, వీళ్ళు విజయనగరంలోనే చదువుకున్నారు, శ్రీకాకుళంలోనే చదువుకున్నారు, కానీ ఈవెంట్ రన్నింగ్ మాత్రం విశాఖపట్నంలో వేశారు. ఓకేనండి, రన్నింగ్ మాత్రం విశాఖపట్నంలో వేశారు. మరి ఇప్పుడు వీళ్ళకి మెడికల్ అండ్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఎక్కడ జరుగుతుంది అని చాలా ఆస్పిరెంట్స్కి డౌట్. క్లియర్గా ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు గ్రౌండ్ ఎక్కడైతే వేశారో అక్కడే మెడికల్ అండ్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అక్కడే జరుగుతుంది. ఓకేనండి, మీరు ఏ జిల్లా వాళ్ళైనా మీరు ఏ జిల్లా వాళ్ళైనా కానీ మీరు గ్రౌండ్ ఎక్కడైతే వేశారో అక్కడే మెడికల్ అండ్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరుగుతుంది. ఓకేనండి, క్లియర్ అయిందా? ఇంకోటి, ఇప్పుడు ఒక విశాఖపట్నం అబ్బాయి ఈస్ట్ గోదావరికి సెలెక్ట్ అయ్యాడు. ఓకేనండి, ఒక విశాఖపట్నం అబ్బాయి ఈస్ట్ గోదావరిలో సెలెక్ట్ అయ్యాడు. డాక్యుమెంట్ వెరిఫికేషన్ విశాఖపట్నంలోనే జరుగుతుంది. ఈస్ట్ గోదావరిలో సెలెక్ట్ అయ్యాను కదా, నేను ఈస్ట్ గోదావరి వెళ్ళాలా, అక్కడికి పట్టుకెళ్ళాలా, వెరిఫికేషన్ సర్టిఫికేట్స్ అన్నీ కూడా అక్కడికి పట్టుకెళ్ళాలా, మెడికల్ అక్కడ జరుగుతుందా అని కూడా అడుగుతున్నారు. జరగదండి, మీరు గ్రౌండ్ ఎక్కడైతే వేసారో అక్కడే జరుగుతుంది. అదేంటన్యా, నేను శ్రీకాకుళం వాడిని కదా, గ్రౌండ్ వేసిన దగ్గర జరగడం ఏంటన్యా అంటే, మీరు గ్రౌండ్ ఎక్కడైతే వేసారో ఆ గ్రౌండ్కి సంబంధించి, ఇప్పుడు విశాఖపట్నంలో వేసారు కదా, ఆ విశాఖపట్నం డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్కి సంబంధించి మీరు ఎవరైతే ఎంతమంది అయితే మీరు ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేశారో ఆ లిస్ట్ మొత్తము ఎస్పీ ఆఫీస్ దగ్గర ఉంటుంది. ఆ లిస్ట్లో ఎంతమంది ఇప్పుడు సెలెక్ట్ అయ్యారో ఆ లిస్ట్ కూడా ఎస్పీ ఆఫీస్ దగ్గర ఉంటుంది. సో పలానా district head quarter S P office నుంచి మీకు మెసేజ్లు వస్తాయి. సో అందుకనే ఆ లిస్ట్ అంతా మీరు గ్రౌండ్ ఎక్కడైతే వేసారో ఆ హెడ్ ఆ హెడ్ క్వార్టర్ ఎస్పీ ఆఫీస్ దగ్గర లిస్ట్ ఉంటుంది కాబట్టి మీరు అక్కడ మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అక్కడే మీకు మెడికల్ జరుగుతుంది. ఓకేనండి, క్లియర్ కదా. మీరు గ్రౌండ్ ఎక్కడైతే వేసారో అక్కడే మీకు మెడికల్ కానీ అండ్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అక్కడే జరుగుతుంది. మీరు ఇంకా ఎలాంటి డెసిషన్స్ అంటే మైండ్లో ఇంకేమీ కూడా పెట్టుకోవద్దు. ఓకేనండి. అయితే ఇప్పుడు ఫస్ట్ అయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అవుతుంది, then next medical, then next special branch enquiry. ఇంకా మిమ్మల్ని ఆపేవాడు ఎవ్వరూ లేరండి. ఓకే, మెడికల్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఓకేనండి, మెడికల్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. దాని గురించి కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఐ గురించి కానీ మొత్తం అంతా కూడా డీటెయిల్గా నెక్స్ట్ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదైతే డాక్యుమెంట్ వెరిఫికేషన్ కోసం ఈ వీడియో. ఈ వీడియోని మొత్తం అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చిన ఎంకరేజ్ వల్లే ఇప్పుడు మన ఛానల్ అనేది మంచి సబ్స్క్రైబర్స్తో ఉంది. సో ఇలానే నన్ను ఎంకరేజ్ చేస్తే నేను మంచి మంచి వీడియోస్ చేస్తుంటాను. ఈ వీడియోని మొత్తం అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.